హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక 3 BHK పెద్ద ఫ్లాట్ అండి. ఎవరైతే పెద్ద ఫ్లాట్ డబుల్ బెడ్రూమ్ కావాలనుకున్నారో వాళ్ళందరికీ 2 BHK 3 BHKలో మీకు ఇవాళ 2 BHK part ఒకటి పెద్ద ఫ్లాట్ని చూపించబోతున్నా. ఇది వచ్చేసి ఈస్ట్ నార్త్ ఉన్నటువంటి 1316 SFT, east facing, 4th floor out of 4, అంటే టోటల్ 8 flats ఉంటాయి, ఈచ్ ఫ్లోర్ 2 flats. దాంట్లో భాగంగా మీకు ఒకటి ఈస్ట్ నార్త్ కార్నర్ ఉన్నటువంటి మెయిన్ రోడ్ సైడ్ ఉన్నటువంటి ఒక ఫ్లాట్ని మీకు చూపిస్తాను. ఇది 1316 SFT అండి. చూడొచ్చు. ఈ ఫ్లాట్ వచ్చేసి మీకు ఇక్కడ నుంచి మనం చూస్తున్నాం. ఇది 2 BHK flat, east north entrance ఉన్నటువంటిది. ఇక్కడ నుంచి మీరు చూస్తే ఇది హాల్ అనేది మీకు చాలా స్పేషియస్గా చాలా పెద్దగా ఉంటుందండి. 1316 సెగ్మెంట్లో ఉన్నటువంటి ఒక ప్రాపర్టీని మీకు చూపిస్తున్నాను. ఇది చూడొచ్చు, హాల్ నుంచి మీకు ఎంత పెద్దగా ఉంది అనేది. ఎల్ షేప్ హాల్ రావడం జరిగిందండి. ఇది L shape hall. Main road సైడ్కి మీకు బాల్కనీ ఉండడం కూడా జరుగుతుంది. ఇట్లా ఎల్ షేప్ హాల్ రావడం జరుగుతుంది. ఇది ఎల్ షేప్ హాల్ అండి కంప్లీట్గా. అటు పక్కన మీకు రైట్ సైడ్లో చూసినట్టయితే మెయిన్ రోడ్కి బాల్కనీ ఉండటం జరిగింది. మెయిన్ రోడ్ బాల్కనీ అది. సో అటు నుంచి బాల్కనీ నుంచి ఇట్లా రాగానే మీకు ఎదురుగుండా ఇటు నైరుతి మూల మాస్టర్ బెడ్రూమ్ అనేది రావటం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ నైరుతి మూల. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు ఇస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్న వాళ్ళు, అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మిస్ కాకుండా వస్తుందండి. దీనికి ఎదురుగుండా మీకు ఇటు పక్కకి ఒక కిచెన్ అనేది రావడం జరిగిందండి. అది కిచెన్ కూడా బాగా స్పేషియస్గా వచ్చిందండి. చూడొచ్చు మీరు. ప్రాపర్టీ అనేది మీకు ఇది 2014లో పర్మిషన్ వచ్చింది, 2016-17లో కంప్లీట్ అయిందండి ప్రాపర్టీ. సో మీకు ఇది రీసెంట్లీగా వీళ్ళు కొన్నారండి. ఇది కొని మళ్ళీ అనుకోకుండా వేరే తీసుకుంటూ అమ్మేయటం జరుగుతుంది. ఇటు పక్కన మీకు సెకండ్ బెడ్రూమ్ రావడం జరిగింది. ఇది సెకండ్ బెడ్రూమ్. UDS 56.5 గజాలు రావడం జరిగిందండి. 56.5 ఉంది. ఇక్కడ గజం 1,10,000 దాకా గజం ఉండటం జరిగింది. సో ఇది వాళ్ళు కోట్ చేస్తున్నటువంటి రేట్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ 75 lakhs వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 75 లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. సో UDS 56.5 గజాలు, కార్ పార్కింగ్, జనరేటర్, CCTV అన్నీ ఉన్నాయండి. No water problem. Maintenance 2000 తీసుకోవడం జరుగుతుంది. ఇది మీరు చూస్తున్న భాగం అంతా మీకు మొత్తం చూపించడం జరిగిందండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కొట్టడం, ప్రెస్ చేయడం మర్చిపోకండి. మీకు కింద భాగం కూడా ఒకసారి నేను చూపించడం చేస్తాను, చూడండి. అలాగే మీకు దీని గురించి చూపించినందుకు మేము ఎలాంటి ఛార్జెస్ వసూలు చేయమండి. ప్రాపర్టీ కొంటే మాత్రం మాది 2% కమిషన్ ఉంటుంది. లోన్ కావాలంటే లోన్ కూడా తీసుకోవచ్చు. మీరు ఇలాగే వీడియోలో కంటిన్యూ కండి. కింద కొంచెం మీకు ఒకసారి చూపించడం జరుగుతుంది.
సో ఇప్పుడు మనం కిందకు వచ్చామండి. కింద ఇటు పక్కన ఇట్లా మెట్లు ఉన్నాయి. తర్వాత ఇటు పక్కకు వచ్చేసి మీకు లిఫ్ట్ అండి ఇది. ఈ పన మనకి ఇప్పుడు మనం అమ్మేదానికి యొక్క కార్ పార్కింగ్ ఇదండి. మంచి కార్ పార్కింగ్ మీకు ఈజీగా ఉండేటట్టుగా ఉండే కార్ పార్కింగ్ మీకు. సో ప్రాపర్టీ పరంగా మీకు మొత్తం వివరంగా చూపించడం జరిగింది. సో ఇది కిందకి సంబంధించిన ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అండి. అలాగే ఇలాంటి మంచి ఛానల్స్ కోసం నేను మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే రేట్ అడిగే ముందర చుట్టుపక్కల ఎంక్వైరీ చేసి రేట్ అడగమని నా మనవి అండి. ఇటు ఇక్కడ నుంచి 1.2లో మీకు డైరెక్ట్గా మెట్రో స్టేషన్ వస్తుందండి. ఇది విక్టోరియా మెట్రో స్టేషన్. ఇది హరిపూర్ కాలనీ అంటారు దీన్ని, కొత్తపేట ఏరియా. సో మీకు ఎవరికైనా దీని మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక సంప్రదించండి. ఇటు పక్కన వైపు వాకబుల్ డిస్టెన్స్లో నక్షత్ర హాస్పిటల్ ఉంటుందండి. మన ఎల్బీ నగర్ టు ఉప్పల్ పోయే రూట్లో హరిపూర్ కాలనీ అంటారు. అల్కాపూర్ చౌరస్తాకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టుపక్కల అన్ని కాలనీకి మీకు మంచి సెంటర్లో ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్నారు. Thank you, thank you very much. This is Kalyan.